శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఏ రాసుల వారికి ఉందో తెలుసుకుందాం. ఉగాది మొదలుకొని ఈ సంవత్సరం అంతా కూడా శని మీనరాశి సంచారం ఉంటుంది. అంటే మీనరాశి సంచారం ఉన్నప్పుడు ఈ యొక్క ఏలినాటి శని మేషరాశి వారికి ఒకటవ భాగం, మీనరాశి వారికి రెండవ భాగం, కుంభరాశి వారికి మూడవ భాగం. అంటే ఈ మూడు రాశుల వారికి కూడా ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. అలాగే సింహరాశి వారికి అష్టమ శని, ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని. మరి అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఉన్నప్పుడు ఏం చేయాలి? దీని నిమిత్తమే మన యొక్క మహర్షులు వారి యొక్క మహోన్నతమైనటువంటి తపశ్శక్తి కారణం చేత అతి సులువైనటువంటి, సరళమైనటువంటి, తక్షణమే ఎటువంటి సమస్య అయినా సరే, అది గ్రహ సంబంధమైన మరి ఇతర సమస్య అయినా సరే పోగొట్టుకోవడానికి ఎన్నో పరిహారాలను మనకు ఈ యొక్క గ్రంథాలలో పొందుపరచడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈ యొక్క ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తున్నటువంటి రాసుల వారు, ఆ నక్షత్ర జాతకులు వీరందరూ కూడా, ముఖ్యంగా శని ప్రభావం ఉన్నటువంటి వారందరూ కూడా శనివారం నాడు లేదా ఆదివారం నాడు సాయంత్రం సమయంలో నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య కాలంలో రావి వృక్ష ప్రదక్షిణ చేయాలి. ఉదయం అవకాశం ఉంటే ఉదయం చేయండి, లేదు సాయంత్రం మాత్రం ఖచ్చితంగా చేయండి. మరి యొక్క వృక్ష ప్రదక్షిణ చేసేటప్పుడు ఏ నామం స్మరించాలి? ఇక్కడ శనీశ్వరుడి యొక్క శనిగ్రహానికి సంబంధించినటువంటి గురువుగా చెప్పబడతారు ఈశ్వరుడి యొక్క మహాదేవుడి యొక్క రుద్రాంశ స్వరూపం అయినటువంటి KalabhairavaSwamy. అంటే శనికి జ్ఞానాన్ని బో బోధించినటువంటి దేవత KalabhairavaSwamy. ఈ యొక్క శని యొక్క గురువు KalabhairavaSwamy కాబట్టి ఈ యొక్క స్వామివారి యొక్క మంత్రం కేవలం జపం చేస్తే చాలు, శని సంబంధమైనటువంటి ఎటువంటి బాధనైనా సరే సమూలంగా నివారించుకోవచ్చు అని మనకు మంత్రశాస్త్రం తెలియజేస్తుంది, ధర్మశాస్త్రం కూడా తెలియజేస్తుంది. మరి ఏ మంత్రం చదవాలి? ఇటువంటి శని సంబంధమైన గ్రహ సంబంధమైనటువంటి బాధలు ఉన్నటువంటి వారు, ముఖ్యంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనిలో ఉన్నటువంటి వారు వటుక భైరవ మంత్రము ఓం హ్రీం వం వటుకాయ అపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం ఈ మంత్రం జపం చేస్తూ రావి వృక్షము లేదా రావి వేప వృక్షము చుట్టూ నూట ఎనిమిది మార్లు ప్రదక్షిణ చేయండి. చివర మమ్మ రక్ష రక్ష అని చెప్పండి. ఇలా ప్రతి ఆదివారము కానీ ప్రతి శనివారము కానీ చేయండి. ఒకవేళ మీ యొక్క ఉద్యోగ తత్సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీకు కుదరకపోతే మాత్రము మీరు ప్రతి నెలలో అమావాస్య రోజు మాత్రం ఖచ్చితంగా చేయడానికి ప్రయత్నం చేయండి. రెండవది, దగ్గరలో ఉన్నటువంటి KalabhairavaSwamy వారి యొక్క క్షేత్రానికి వెళ్ళి అక్కడ మీరు మీ స్వహస్తాలతో కేవలం జలంతో అభిషేకం చేయండి. ఈ యొక్క స్వామి వారి యొక్క నామము స్మరణ చేస్తూ మీకు అవకాశం ఉంది అంటే ప్రతి అమావాస్య రోజు వెళ్ళండి, లేదా ప్రతి పౌర్ణమి రోజున వెళ్ళండి, లేదు ఆదివారం నాడు అందరికీ కూడా అనుకూలమైనటువంటి కాలం కాబట్టి ఆదివారం నాడు కూడా వెళ్ళి స్వామివారికి మీ యొక్క స్వహస్తాలతో స్వయంగా జలంతో అభిషేకం చేయండి. అలాగే ఆ యొక్క క్షేత్రంలో మీకు అవకాశం ఉంది అంటే కేవలం ఒక మట్టి ప్రమిదలో కానీ లేదా ఎండు కొబ్బరిలో కానీ కాస్త కొబ్బరి నూనె వేసి ఒక నాలుగు వత్తులను ఒక వత్తిగా తయారు చేసి ఆ లోపల మీరు కాస్త కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసి ఆ స్వామివారికి ఒక మూడు మార్లు ఇదే మంత్రం జపం చేస్తూ నాకు నా జీవితంలో ఉన్నటువంటి శని సంబంధమైనటువంటి సమస్తమైనటువంటి ప్రతికూలత నుండి విముక్తి కలిగించి నాకు మనోధైర్యాన్ని, మానసిక శక్తిని, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని, అభిష్ట సిద్ధిని కలిగించు స్వామి అని మీరు మనసా వాచ కర్మేణ వేడుకుంటూ ఈ యొక్క హారతి సమర్పించి అది స్వామివారి యొక్క ప్రాంగణంలో ఉంచండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క రాసుల వారు గుమ్మడికాయ బలిదీపాలు మాత్రం కోయరాదు, వెలిగించరాదు, గుమ్మడికాయలను పగలగొట్టరాదు. ఇది పూర్తిగా నష్టాన్ని, కష్టాన్ని, ఇంకా ఉన్నటువంటి బాధను పెంచేటటువంటి పరిస్థితే ఉంటుంది. ఎక్కడైనా సరే ఈ యొక్క మట్టి ప్రమిదలో దీపారాధన చేయండి, నారీకీల దీపం ఎండు కొబ్బరిలో దీపారాధన చేయండి, స్వామివారికి కేవలం జలంతో అభిషేకం చేయండి, రావి వృక్ష ప్రదక్షిణ చేయండి. గుర్రపు నాడ మీకు దొరికితే మాత్రం గుర్రపు నాడ అంగుళికము మీ కుడి చేయి మధ్యవేలికి ధరించండి. ఇది శని సంబంధమైనటువంటి దోషాలన్నింటినీ కూడా సమూలంగా నివారిస్తుంది. ప్రతిరోజు కూడా ఏదో ఒక సమయంలో కాలభైరవాష్టకం మాత్రం మూడు సార్లు పారాయణం చేయండి. నుదుట ఈ యొక్క మంత్రం జపం చేస్తూ మీరు సింధూరం ధారణ చేయండి, సింధూరాన్ని బొట్టుగా పెట్టుకోండి. ఈ పరిహారాలు మీకు ఈ శని సంబంధమైనటువంటి వ్యవహారాల నుండి మీకు ప్రతికూలత నుండి మీకు విముక్తిని కలిగిస్తుంది. మీ అభిష్టాన్ని సిద్ధింప చేసుకోవడానికి మహోన్నతమైనటువంటి పరిహారంగా చెప్పబడినటువంటి శాంతి కర్మలు ఇవన్నీ, శాంతి ప్రక్రియలు ఇవన్నీ కూడా. అలాగే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను KalabhairavaGuru గంటల పంచాంగం ఆవిష్కరణ జరిగింది. ఈ యొక్క పంచాంగంలో ముప్పై మూడు రకాల పరిహారాలతో పాటుగా దశమహావిద్య అమ్మవారి యొక్క మంత్రాలతో పాటుగా శ్రీ వారాహి మాత గుప్త నవరాత్రులలో మనము పంచోపచార పూజ గృహంలో ఎలా చేసుకోవాలి, ఏ నైవేద్యం పెట్టాలి, అలాగే గృహంలో షోడశోపచార పూజ ఎలా చేయాలి, ఏ నైవేద్యం పెట్టాలి, ఏ సమయంలో అమ్మవారి యొక్క కలశ స్థాపన చేయాలి, ఏ సమయంలో ఉద్వాపన చెప్పాలి, ఏ మంత్రం పఠించాలి అనేటటువంటి వారాహి అమ్మవారి యొక్క సమస్తమైనటువంటి విధి విధానాన్ని కూడా ఈ యొక్క KalabhairavaGuru గంటల పంచాంగంలో ఇవ్వడం జరిగింది. ఆ యొక్క పంచాంగంలో ఉన్నటువంటి విధానాన్ని కూడా అనుసరించి KalabhairavaSwamy వారి యొక్క, శ్రీ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత శని సంబంధమైన సమస్త దోషాలను పోగొట్టుకుని మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోగలరు. శుభం భవతు.